Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. adrustam kalisi ravalante, తొందరగా అదృష్టవంతులం అవ్వాలంటే జీవితంలో ఖచ్చితంగా పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో తొందరగా adrustam kalisi ravalante కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనటువంటిది, మొట్టమొదటిది, ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే తప్పనిసరిగా మీరు కప్పుకున్నటువంటి దుప్పటిని మడత పెట్టాలి. కప్పుకున్న దుప్పటి మడత పెట్టకుండా కుప్పలాగా ఉంటే దరిద్ర దేవత అసహనంగా గృహంలోకి ప్రవేశిస్తుంది. ఆ తప్పు చేయకూడదు. అలాగే స్నానం చేసిన తర్వాత బకెట్లో మిగిలిపోయినటువంటి నీళ్లతో ఎప్పుడూ కాళ్ళు కడుక్కోకూడదు. అదేవిధంగా చాలామంది వస్త్రాలు ఉతికిన తర్వాత బకెట్లో ఉన్న నీళ్లు కాళ్ళ మీద పోసుకుంటూ ఉంటారు. దానివల్ల కూడా దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, అదృష్టం తగ్గిపోతుంది, జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా స్నానం చేసిన తర్వాత మిగిలిపోయినటువంటి నీళ్లతో కాళ్ళు కడుక్కోకూడదు. బట్టలు ఉతికిన తర్వాత బకెట్లో మిగిలిపోయిన నీళ్లు కాళ్ళ మీద పోసుకోకూడదు. అలాగే స్నానం చేసిన తర్వాత తుడుచుకున్న టవల్ చాలామంది తలుపుల మీద ఆరేస్తూ ఉంటారు. అలా చేస్తే కూడా adrustam కలిసి రాదు, జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే కొంతమంది విడిచిన వస్త్రాలు కాళ్ళతో తొక్కుతాం, లేకపోతే కాళ్ళతో తన్నటం చేస్తూ ఉంటారు. విడిచిన వస్త్రాలు ఎప్పుడూ కాళ్ళతో తన్నటం కానీ కాళ్ళతో తొక్కటం కానీ చేయకూడదు. అలాగే భోజనం చేస్తున్నప్పుడు కూడా కొన్ని నియమాలు పాటిస్తేనే adrustam కలిసి వస్తుంది. ఎప్పుడు భోజనం చేసేటప్పుడు కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేచి వెళ్ళిపోకూడదు. అన్నం తిన్నాక చెయ్యి కడుక్కోకుండా కంచం ముందు ఎక్కువసేపు కూర్చోకూడదు. అత్యవసరంగా అలా కూర్చోవలసినటువంటి పరిస్థితి వస్తే మీరు అన్నం తిన్న ప్రదేశం నుంచి కొంచెం పక్కగా జరిగి కూర్చోవాలి. అప్పుడే ఆ దోషం ఉండదు. అంతేగాని మీరు ఎక్కడైతే అన్నం తిన్నారో అక్కడే ఎంగిలి చేత్తో ఎక్కువసేపు కూర్చోకూడదు. చెయ్యి వెంటనే కడుక్కోవాలి. అత్యవసరంగా కూర్చోవాల్సి వస్తే కొంచెం పక్కకు జరిగి కూర్చోవాలి. అలాగే చేతులు కడుక్కున్న తర్వాత చాలామంది ఆ నీళ్లు జాడిస్తూ ఉంటారు. అలా జాడించకూడదు. దానివల్ల కూడా దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాత్రిపూట బట్టలు ఉతుక్కోకూడదు. చాలామంది రాత్రిపూట చీకటి పడ్డాక బట్టలు ఉతుక్కుంటూ ఉంటారు. దానివల్ల కూడా అదృష్టం తగ్గిపోతుంది. కొంతమంది గోడకి పాదాలు ఆనించి నిద్రపోతూ ఉంటారు. ఇంట్లో గోడ మీద కాళ్ళు పెట్టి నిద్రపోతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలాగే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఉప్పు కానీ నూనె కానీ తెచ్చుకోకూడదు. సాయంత్రం ఆరు తర్వాత ఉప్పు కొన్నా నూనె కొన్నా దరిద్ర దేవత వాటితో పాటు ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో విగ్రహాల దగ్గర మంచినీళ్ళు ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. విగ్రహాలకు శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక గ్లాసులో నీళ్లుంచి విగ్రహాల దగ్గర ఉంచినట్లయితే అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. చాలామంది పూజ చేశాక పూజ చేసుకున్న పీట తీసేయరు. పీట మీద కూర్చొని పూజ చేసుకుని వెళ్ళిపోతుంటారు. అలా చేయకూడదు. పూజ చేశాక మనం కూర్చున్న ఆసనం కానీ పీట కానీ తీసేయాలి. అలాగే ఇంట్లో వండినటువంటి అన్నం పాత్రల మీద మూతలు లేకుండా ఉండకూడదు. చాలామంది వంట చేసి ఆ వంట పాత్రల మీద మూత లేకుండా అలాగే ఉంచుతూ ఉంటారు. వండిన పదార్థాల మీద తప్పనిసరిగా మూతలు ఉండాలి. అలాగే కొంతమంది విడిచిన వస్త్రాలు తలుపులకు వేలాడదీస్తూ ఉంటారు. అలా ఎప్పుడు వేలాడదీయకూడదు, దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఇంట్లోకి వచ్చేటప్పుడు కొంతమంది తెలియక గడప తొక్కి ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ రాకూడదు. గడపకి కాలు తాకకూడదు. గడపకి కాలు తాకితే దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. గడపను ద్వారలక్ష్మి అంటారు. గడపకు కాలు తగలకూడదు. అలాగే గుమ్మానికి ఎదురుగా పాదరక్షలు ఉండకూడదు. చెప్పులు ఎప్పుడు గుమ్మానికి ఎదురుగా పెట్టకూడదు, పక్కకు పెట్టుకోవాలి. గుమ్మానికి ఎదురుగా చెప్పులుంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాత్రి సమయంలో కొంతమంది ఆడవాళ్ళు గాజులు తీసేసి నిద్రపోతూ ఉంటారు, చెవి కమ్మలు తీసేసి నిద్రపోతూ ఉంటారు. అలా చేయకూడదు. రాత్రి సమయంలో ఆడవాళ్ళు గాజులు కానీ చెవి కమ్మలు కానీ తీయకూడదు. అలాగే ఇంటి ఆవరణలో మొక్కలకి వాడిపోయిన ఆకులు ఉండకూడదు. మొక్కలకు వాడిపోయిన ఆకులు ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే అటక మీద పాత వస్తువులు ఎక్కువ రోజులు ఉండకూడదు. పాత వస్తువులు ఎప్పటికప్పుడు తీసేసి చక్కగా ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఇంట్లో గోడలకి చీలికలు లేకుండా చూసుకోవాలి. పెయింటింగ్ రాలిపోకుండా చూసుకోవాలి. ఎక్కడైనా ఇంట్లో తరచుగా గోడలకి చీలికలు ఉన్నా, పెయింటింగ్ రాలిపోతున్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. అదృష్టం తొందరగా కలిసి రాదు. అలాగే మాడిపోయినటువంటి బల్బులు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా బల్బు మాడిపోతే వెంటనే ఆ బల్బు తీసేసి కొత్త బల్బు పెట్టుకోవాలి. ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉండకూడదు. ఇంట్లో పంపులో నీటి చుక్కలు ఊరికే కిందకి లీక్ అవుతూ ఉండకూడదు. ఇంట్లో నీళ్లు లీకేజ్ ఎక్కువ ఉంటే, పంపులో నుంచి ఒక్కొక్క డ్రాప్ నీళ్లు పడుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో డబ్బు నిలబడదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుని నారాయణుడు అనే పేరుతో పిలుస్తారు. ఆయన నారములు జలముల్లో ఉంటాడు కాబట్టి ఆయన నారాయణుడు అంటారు. అలాంటి జలము ఇంట్లో వృధా అవ్వకూడదు. పంపులో నుంచి డ్రాప్ బై డ్రాప్ నీళ్లు లీక్ అవుతూ ఉండకూడదు. దానివల్ల అదృష్టం తగ్గిపోతుంది. కాబట్టి adrustam kalisi ravalante ఈ నియమాలు తప్పకుండా పాటించండి. సమస్త శుభాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.